నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం నాతో పాటు ప్రముఖ న్యాయవాది నాగేశ్వర పూజారి గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే. సార్, ఈ మధ్యకాలంలో క్రెడిట్ కార్డు మోసాలు కూడా భారీగా జరుగుతూ ఉన్నాయి సార్. అంటే ట్రాన్సాక్షన్స్ చేయకపోయినా మన డబ్బులు మిస్ అయిపోతూ ఉంటాయి.
జనరల్గా క్రెడిట్ కార్డు సంబంధించి మనకు సైబర్ నేరాల మోసాలు ఎక్కువ జరుగుతుంటాయి. ఓకే, మిస్యూజ్ కానీ సైబర్ నేరాలు కానీ జరుగుతుంటాయి. అంటే మన డేటాని వాళ్ళు ఏదో రకంగా తస్కరించి ఆ డేటాని బేస్ చేసేసుకొని వాళ్ళు మోసాలు చేస్తుంటారు. అదొక పాయింట్. రెండోది, కొన్ని సందర్భాల్లో మనం ఫేక్ వెబ్సైట్లోకి వెళ్ళిపోతుంటాం. అంటే ఒరిజినల్ వెబ్సైట్ లెక్కనే ఉంటాయి అవి, ఇవన్నీ ఫేక్ వెబ్సైట్స్ ఉంటాయి. వాళ్ళు ఆ డేటాని ఎంటర్ చేసినప్పుడు ఆ డేటాని, ఆ క్రెడిట్ కార్డ్ డేటాలు అన్నీ స్టోర్ చేసేసుకొని మళ్ళీ దాని నుంచి కూడా వీళ్ళు వేరే సైట్లలో వీళ్ళు వాడుతుంటారు. ఓకే, ఇట్లా జరుగుతూ ఉంటాయి.
ఓకే.
ప్రతి క్రెడిట్ కార్డుకి మనం ఇన్సూరెన్స్ తీసుకోవాలి కంపల్సరీ. క్రెడిట్ కార్డు కూడా ఇన్సూరెన్స్ ఉంటుంది. అంటే అనాథరైజేషన్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు కానీ, అది మిస్యూజ్ అయినప్పుడు కానీ, పోయినప్పుడు కానీ, థెఫ్ట్ జరిగినప్పుడు కానీ, క్రెడిట్ కార్డు వల్ల మనకు ఏ రకమైన ఫైనాన్షియల్, మనం వాడకుండా ఏ రకమైన ఫైనాన్షియల్ డ్యామేజ్ జరిగినా ఆ ఇన్సూరెన్స్ వాళ్ళు పే చేసే అవకాశం ఉంటుంది. అది ఒక్కొక్క ఇన్సూరెన్స్ అనేది ఒక్కొక్క బ్యాంక్కి ఒక్కొక్క రకంగా ఉంటుంది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏంటి అంటే క్రెడిట్ కార్డు తీసుకున్న ప్రతి ఒక్కరు, ఒక మోర్ దెన్ 1 lakh కంటే ఎక్కువ క్రెడిట్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు సంవత్సరానికి అది 500-1000 రూపాయలు ఇన్సూరెన్స్ ఉంటుంది. అది తీసుకుంటే మీరు క్రెడిట్ కార్డు నుంచి జరిగే మోసాల నుంచి మిమ్మల్ని రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఇది చాలామందికి తెలవక ఏం జరుగుతుంటుంది అంటే ఏంటంటే, క్రెడిట్ కార్డు వాడినప్పుడు, క్రెడిట్ కార్డు మిస్యూజ్ అయినప్పుడు, అనాథరైజేషన్ ట్రాన్సాక్షన్ జరిగినప్పుడు, లేకపోతే సైబర్ క్రైమ్స్ జరిగినప్పుడు ఆ క్రెడిట్ కార్డు హోల్డర్ ఎవరైతే ఉంటారో ఆ బ్యాంక్ ఇది జెన్యున్ ట్రాన్సాక్షనా కాదా అని ప్రూవ్ చేసుకునేంత వరకు వాడు ఆ బిల్లింగ్ మనకి వేస్తూనే ఉంటాడు, మనం కడతనే ఉండాలి. ఏ కారణం చేత కట్టలేదో, మన ఏ అట్లా కాదు నేను వాడలేదని వాదించినాం అనుకో, వాడు సిబిల్ అంతా ఖరాబ్ చేసేస్తాడు, సిబిల్ ఖరాబ్ చేసేస్తాడు. కానీ కట్టమని మళ్ళీ ఇంట్రెస్ట్ మీద ఇంట్రెస్ట్లు వేస్తుంటాడు.
అవును.
ఆ ట్రాన్సాక్షన్ జెన్యున్గా జరిగిందా జెన్యున్గా జరగలేదా అని తెలుసుకోవడానికి, ఓకే, దాంతో ఇంకా మిగతా విషయాలు అది చేసుకోవడానికి ఏమవుతుంది అంటే ఏంటంటే మనకు లెంతీ టైం పడుతుంది.
ఓకే.
కాబట్టి ఇన్సూరెన్స్ కనుక మీరు తీసుకుంటే ఆ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ క్రెడిట్ కార్డుకి హోల్డర్కి మధ్యలో ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి మీ సిబిల్ ఖరాబ్ అయ్యే అవకాశం ఉండదు, హెవీ ఫైన్స్ పడి కట్టాల్సిన అవకాశం ఉండదు. ఇన్సూరెన్స్ వాడు ఎంక్వైరీ చేసుకొని దాన్ని క్లెయిమ్ ఇవ్వాలి వద్దని డిసైడ్ చేస్తాడు.
ఓకే. అంటే చాలామంది సార్ దీని మీద ఇప్పుడు మీరు చెప్పింది అవగాహన లేక క్రెడిట్ కార్డులు ఇష్టారీతిన వాడేస్తూ ఉంటారు. సో ఇట్లా ప్రాబ్లం వచ్చినప్పుడు మాకు రక్షణ కల్పించండి అని చెప్పి వాళ్ళు పోలీసులను ఆశ్రయిస్తూ ఉంటారు.
పోలీసులు కానీ బ్యాంకును కానీ కొద్దిగా ఆశ్రయిస్తుంటారు. అది జనరల్ జరిగేదే. కానీ భారతదేశంలో ప్రధానంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, ప్రపంచంలో మన ప్రతిదానికి ఒక ఇన్సూరెన్స్ ఉన్నది. ఇప్పుడు క్రెడిట్ కార్డుకి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, మనం లోన్, పర్సనల్ లోన్ తీసుకున్న ఇన్సూరెన్స్ ఉంటుంది, హౌస్ లోన్ తీసుకున్న ఇన్సూరెన్స్ ఉంటుంది, వెహికల్ ఇన్సూరెన్స్, అట్లా ప్రతి దానికి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది.
మరి ఈ విషయం బ్యాంకులు చెప్పాలి కదా సార్.
ఇన్సూరెన్స్
బ్యాంకులు బ్యాంకులు ఈ క్రెడిట్ కార్డులకి ఇన్సూరెన్స్ కూడా ఉంటుందని చెప్పి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ఎవరిది?
కొన్ని సందర్భాలలో బ్యాంకులు చెప్పినా కూడా, నాకైన ఎక్స్పీరియన్స్ చెప్తున్నా, మనం తీసుకునే ప్రతి లోన్కి, ప్రతి హౌసింగ్ లోన్కి ఇన్సూరెన్స్ ఉంటుంది. ప్రతి వెహికల్ లోన్స్కి ఇన్సూరెన్స్ తెలవకుండా వాళ్ళు సంతకాలు పెట్టించేస్తారు. కొన్ని సందర్భాల్లో చెప్పరు, కొన్ని సందర్భాల్లో చెప్పినా వీళ్ళకి అవగాహన లేదు. అవగాహన లేకుండా ఏం చేస్తారంటే, ఇప్పుడు హౌస్కి ఇన్సూరెన్స్ తీసుకుంటాం కదా హౌసింగ్ లోన్కి, ఎప్పుడైనా ఫైనాన్షియల్ మనం కట్టలేనప్పుడు ఆ లోను ఆ ఇన్సూరెన్స్ కాపాడుతాం మనం, ఒక 6 months వరకు కాపాడుతుంది అది. ఆ విషయం చాలా మంది తెలియక అది ఎన్పిఏ అయిందని చెప్పేసి బ్యాంకుల చుట్టూ తిరగటము, లేకపోతే అడ్వకేట్ ఆఫీస్ చుట్టూ తిరుగుతుంటారు.
ఓకే.
కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా దానికి ఇన్సూరెన్స్ ఉందా లేదా అనేది జాగ్రత్త చూసుకోండి. ఆ ఇన్సూరెన్స్ కనుక ఉంటే దాన్ని ఆ పేపర్ని జాగ్రత్త పెట్టుకోండి, దాని వ్యాలిడిటీ ఉన్నంత వరకు, ఎందుకంటే ఆ టైం లైన్ వస్తే అదే కాపాడుతుంది.
ఓకే.
రెండోది ఏంటంటే ఇన్సూరెన్స్ మనం
అంటే మీరు ఇంతకుముందు పాయింట్ చెప్పారు, ఇన్సూరెన్స్ ఉంటే 6 నెలలు ఈఎంఐ కట్టకపోయినాం కదా.
లేదు, చాలా ఉన్నాయి అట్లా ఇన్సూరెన్స్లు. లోన్ తీసుకున్న వ్యక్తి చనిపోయినా అసలు లోనే కట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
చాలా ఉన్నాయి అట్లా ఇన్సూరెన్స్లు. జాబ్ పోయిందనుకో, ఆ జాబ్ అయినంత కాలం ఇన్సూరెన్స్ మనం ఈఎంఐ కట్టాల్సిన అవసరం లేదు. అట్లాంటి చాలా ఇన్సూరెన్స్ ఉన్నాయి.
ఈ పీరియడ్ని ఆయన లాస్ట్కి ఎక్స్టెండ్ చేస్తాడు.
లోను కూడా వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుంటారు అంతే. ఇన్సూరెన్స్ వాడు కట్టుకుంటాడు అది, తర్వాత అది మనం లాస్ట్లో అది చేసేస్తారు.
ఓకే.
అట్లా చాలా ఇన్సూరెన్స్ ఉన్నాయి. కాబట్టి బ్యాంకింగ్ సంబంధించి ప్రతి ప్రోడక్ట్కి ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, అది ఖచ్చితంగా తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని పేపర్ జాగ్రత్తగా దాచుకోండి. ఇన్సూరెన్స్ అనేది ఎప్పుడు రిజెక్షన్ అవుతుంది ఏంటంటే, మనం అబద్ధాలు ఆడితేనే ఇన్సూరెన్స్ రిజెక్షన్ అవుతుంది. ఇన్సూరెన్స్ విషయంలో ఏ మాత్రం కూడా అబద్ధం ఆడద్దు.
ఓకే.
అబద్ధాలు ఆడేటి రెండే విషయాలు ఉంటాయి ఎక్కువ. ఏదన్నా మనకు రోగాలు ఉంటే వాటిని దాచిపెట్టడం, ఏదైనా పాలసీలు ఉంటే వాటి గురించి చెప్పకపోవడం.
ఇతర పాలసీలు ఉంటాయి. ఓకే.
ప్రతి ఇన్సూరెన్స్లో ఒక క్వశ్చన్ ఉంటుంది, do you have any policies అని ఉంటుంది. చాలామంది ఇగ్నోర్ చేస్తారు, కొంత గుర్తుండదు, ఇగ్నోర్ చేసేస్తారు. అక్కడ ఆగాల, అక్కడ ఆగి కంపల్సరీ రాయాల. రెండోది, do you have any health issues అంటారు, దాన్ని కూడా మంచిగా రాయాలి.
ఓకే.
కొంతమంది నాకు తెలియదులే ఏం చేస్తామని చెప్పేసి ఆయనకైతే తెలుస్తా అనుకుంటారు, కానీ అట్లే ఉండదు, కొడితే వచ్చేస్తుంది.
అంటే మన ఆధార్ నెంబర్ అవి కొట్టేస్తే వచ్చేస్తుంది.
ఎందుకు అంటే ఏంటంటే ఇన్సూరెన్స్లో కూడా మనం ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు మనం ఒక XYZ అనే కంపెనీ ఇన్సూరెన్స్ తీసుకున్నాం, వాడి సర్వీస్ నష్టం లేదు, వేరే దానికి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు సేమ్ ఇన్సూరెన్స్ని.
ఓకే.
మరి వీరి దగ్గర ఉన్న డేటా మరి వీని దగ్గరికి రావాలి కదా, మరి వీని దగ్గరికి రావాలంటే
అంటే ఇప్పుడు వీళ్ళిచ్చే బెనిఫిట్స్ ఇంకో ఇన్సూరెన్స్ కంపెనీ ఇస్తుందా?
ఇస్తుంది. IRDA rules same ఉంటాయి అందరి, దాన్ని చెప్పే విధానంలో తేడా ఉంటుంది.
ఓకే. అంతే.
జనరల్గా ప్రపంచానికి తెలియని విషయం ఏంటి అంటే ఇన్సూరెన్స్ పాలసీ అంతా ఒకటే ఉంటుంది. ఇన్సూరెన్స్ పాలసీలన్నీ ఒకటే ఉంటాయి.
ఒకటే ఉంటుంది.
వాళ్ళు డిజైన్ చేసే విధానము నీకు ఎంతో కొత్తగా అనిపిస్తుంది అంతే. ఈ అన్నీ తీసుకెళ్ళి ఒకటి దగ్గర పెట్టాలా, వాటి నుంచి వచ్చేటి మళ్ళీ అందరికీ పంచాలా.
<laughs> ఓకే.
ఇంకా చెప్పాలంటే ఏంటంటే గుత్తొంకాయ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు. అది ఓవరాల్ గుత్తొంకాయ కర్రీ అది.
<laughs> అంతే.
ఆంధ్రలో ఒక తిరుగు వండుతారు, తెలంగాణలో ఒక తిరుగు వండుతారు, అందులో పల్లితో ఒకటి వండుతారు, షెట్టి రకరకాలు వండుతారు, కాయ ఒకటే.
<chuckles> కానీ కాయ ఒకటే. <laughs>
అట్లనే ఇన్సూరెన్స్ పాలసీలు అన్నీ ఒకటే. కాకపోతే ఏంటంటే వాటిని రాసే విధానము, జనాలకు చెప్పే విధానము, ప్రపంచంలో రకరకాల కేటగిరీస్ ఉంటారు కాబట్టి ఆ కేటగిరీస్కి చెప్పే విధానము బట్టి అవి రూపొందిస్తారు అంతే.
సో డెఫినెట్గా చాలా మంచి పాయింట్ చెప్పారు సార్. ఎందుకంటే ఇన్సూరెన్స్ అనేది
నేను ఎప్పుడైనా కూడా అన్ని మంచి పాయింట్లే చెప్తాను.
<laughs> ఇన్సూరెన్స్ అనేది చాలా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఏదో ఇష్టం వచ్చినట్టుగా క్రెడిట్ కార్డులు తీసుకోవడం కావచ్చు, పాలసీలు తీసుకుంటారు, కానీ వాటికి ఇన్సూరెన్స్ ఉంటుంది అని చెప్పి చాలా క్లియర్గా చెప్పారు. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయం మీద అవగాహన కలిగి ఉండాలి.